కర్ణ, నీవేపాటి రణధర్మములు అనుష్ఠించితివి, సిగ్గులేక ధర్మము మాట తలపెట్టెదవు. మాకు మా రణధర్మములు తప్ప మీ రణధర్మములతో పని లేదు. పెల్చన చాలక ఆలమున పెక్కురుగూడి ధనంజయాత్మజుంకూల్చుట ధర్మమా? కొడుకు కుర్రల కుంతిని లక్క ఇంటిలో కాల్చుట ధర్మమా? కనులుగానక కర్ణ, మీ కనులుగానక ద్రౌపది చీరలెల్ల నాడొల్చుట ధర్మమా? అలదురోదర మందలి గెల్పు ధర్మమా? కనుమరుగవుతున్నటువంటి ఎన్నో నాటక పద్యాలను పాడి అలాగే పద్యం యొక్క భావం వివరించి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతున్నది. ఆసక్తి ఉన్నవారు ఛానల్లోకి వెళ్ళి చూడవలసిందిగా మనవి.